మేము దామరగిద్ద వాస్తవ్యులము, దామరగిద్ద మండలం జయమ్మ చెరువు ప్రాజెక్ట్ కింద మాకు ఉన్న భూములు దగ్గర దగ్గర బాపనపల్లి శివార్ మరియు పేరపాల శివార్. ఆ శివార్లో దగ్గర దగ్గర మాకు 80 ఎకరాల భూమి పోతుంది. ఎస్టీ బంజారాలు మేము దగ్గర దగ్గర వందల సంవత్సరాల నుంచి మేము దానిలోనే నమ్ముకొని బతుకుతున్నారు. మా వాళ్ళు ఉన్న కుటుంబాల పాలుగా 80 ఎకరాలు పోతే దగ్గర దగ్గర 80 ఎకరాలు రోడ్డు పాలయ్యే పరిస్థితి ఉంది మాకు ఈ రోజున. వాళ్ళకు ఏ నష్టపరిహారం చెప్పకుండా ప్రభుత్వ భూమి మీ ప్రభుత్వాలు ఇచ్చిర్రు, మేము తీసుకుంటున్నాం అని చెప్పేసి లేని లేని సర్వేలు పెట్టేసి శాటిలైట్ సర్వే అని చెప్పేసి వీళ్ళకు భయాందోళనకు గుర్తు చేసి వీళ్ళు పాపం ఎక్కడి నుంచో బాంబే పూనా వాస్తువుల నుంచి అక్కడి నుంచి బతకనికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో ఏం పరిస్థితుల్లో వాళ్ళకి తెలియక వాళ్ళు అయోమయంలో ఉన్నారు. 80 ఎకరాలు పోతుందంటే 80 కుటుంబాలు మేము ఏ రకంగా బతకాలి? 80 కుటుంబాలు పోతున్నాయి, ఒక్కొక్కటి కాదు రెండు కాదు. 80 ఎకరాలు అంటే ఆ ప్రాజెక్ట్ కింద 80 ఎకరాలు పోతుంది. ఆ ప్రాజెక్ట్ వస్తుందేమో, ఆ గుట్ట ప్రాంతం ఉంటే గుట్ట ప్రాంతం పెట్టుకుంటే ఆ సాగున్న భూమి కన్నా సాగు చేసుకొని మేము బతకాలని చెప్పేసి మా ఆశలు ఈరోజు నిరాశలు అవుతున్నాయి. నిరాశలయ్యే పరిస్థితిలో ఏర్పడడం కాబట్టి మాకేమైనా ప్రభుత్వాలు ఏదైనా సహాయం చేసి మాకు భూమికి భూమి అయినా ఇవ్వాలి, లేక భూమికి నష్టపరిహారం అయినా ఇవ్వాలని చెప్పేసి మా ఇంత వేదికగా ఇంతమంది బంజారాలంతా ఇక్కడికి వచ్చి మీకు మా ఆవేదన మా బాధలన్నీ మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇగో మాకు లోకల్ మాకు ఉన్న సపోర్ట్లతోనే ఏదైనా మాకు న్యాయం జరిపేయాలని చెప్పేసి మా సీనియర్ దగ్గరకు వచ్చి మేము ఈ విషయాలు కొంచెం బయట పెట్టడం జరుగుతుంది. కాబట్టి
ఈరోజు నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో భాగంగా జయమ్మ చెరువు రిజర్వాయర్ నుండి అక్కడ పంప్ హౌజులు, పవర్ స్టేషన్లు మరియు నిర్మాణం చేయడానికి దామరగిద్ద తాండాకు చెందినటువంటి ఈ యొక్క రైతుల భూములు 80 ఎకరాల నుండి 100 ఎకరాల వరకు భూసేకరణ చేయడానికి అధికారులు సర్వే చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, వీళ్ళతో ఎలాంటి సంప్రదింపులు చేయకుండా వాళ్ళు వీళ్ళనంతా భయపెట్టి ఎస్టీ లంబాడుల భూములను గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీ ప్రాజెక్టు వ్యతిరేకం కాదు, కానీ వీళ్ళకి తగిన పరిహారం ఇస్తూ వీళ్ళకు ఏ రకంగా వీళ్ళకు ఆదుకుంటారనేది ప్రభుత్వం స్పష్టమైనటువంటి విధానంతో ముందరకు రావాలి. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ సంవత్సరాల నుండి ఈ సాగు చేసుకుంటున్న కొన్ని పట్టా భూములు కూడా పోతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారు ఇప్పుడు అంటే, ఈ పక్కనే జయమ్మ చెరువు పక్కనే ఒకటి నల్లగుట్ట అని ఉంటుంది. అక్కడ 50 ఎకరాల గుట్టని పైన సాఫ్ చేసుకుంటే ఈ అక్కడ కూడా ఒక పవర్ స్టేషన్ కానీ పంప్ హౌస్ కానీ నిర్మాణం చేయడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అధికారులు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ గుట్ట ప్రాంతాన్ని సరిచేసి, ఇంత ఎస్టిమేషన్ కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, ఆ గుట్టని సరిచేసి అక్కడ పవర్ స్టేషను మరియు పంప్ హౌస్ నిర్మాణం చేసే విషయాన్ని పరిశీలించాలని కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, జిల్లా అధికారులు, గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూడా స్పందించి ఈ విషయాన్ని పరిశీలించి వీళ్ళందరికీ న్యాయం చేయాలి. వీళ్ళకి డబ్బులు ఇస్తారా, భూమికి భూమి ఇస్తారా, లేదా ప్రత్యామ్నాయ భూమి పక్కనే ఇంకో 50-60 ఎకరాలు గుట్ట ఉంది, దాన్ని పరిశీలిస్తారా, ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మేము సోమవారం రోజు జిల్లా కలెక్టర్ గారికి తగిన వినతి పత్రం ఇచ్చి వారిని దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకుపోదామని తెలియజేస్తున్నాం.